బాగున్నారు కదా సార్?
ఆరోగ్యం జాగ్రత్త. నడుస్తూ ఉంటారా?
మీ గురించే మాట్లాడుతుంటాను ఎప్పుడు వచ్చి, మీ గురించే చెప్తా ఉంటాడు మా కాడ కూర్చొని.
నాతో కూడా చదువుకున్నాడు వాళ్ళ నాయన.
అదే అందుకనే సార్ నాకు నాకు స్ట్రైక్ అవుద్ది. ఇంకా కాగితం తీసుకోకుండా ముందర మీ ఆశీర్వాదం తీసుకుంటున్నా.
తీసుకుంటారు. నేను మీకు కాసిన ఎవరికి నాకు
సంతోషం. సంతోషం.
మిమ్మల్ని అడుగుతానే ఉంటాడు ఎప్పుడు.
పేరు?
జీవరత్నం.
Post master
నాయన నా కన్నా సీనియరా జూనియర్ ఇంటర్లే?
నేను ఆరేళ్ళు పెద్దోడిని.
నాయన కన్నా
ఆయన ముప్పై ఐదులో పుట్టాడు, నేను ఇరవై తొమ్మిదిలో పుట్టినా.
మీరు ఇరవై తొమ్మిది. Very good. So మీకు ఇప్పుడు ఎనభై ముప్పై అంటే డెబ్బై ప్లస్.
తొంభై ఆరు.
Very good. ఈసారి మీకు ఒక ఈసారి మీకు ఒక కొత్త అవకాశం వచ్చింది.
మీరు ఎప్పుడు వస్తారు ఏడు అడుగుతూ ఉంటాడు వచ్చి.
చెప్పండి.
మీరు బూత్కు పోనక్కర్లా, వాళ్ళే మీ దగ్గరకు వస్తారు.
అట్లేండి.
ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు వెంకటగిరిలో, నేను నడవగలుగుతాను, నేను నేను పోతాను, వినండి, నేను ఒకటే చెప్పిన, మీకు అన్నీ అర్థమవుతూ ఉంటాయి కదా, మీరు కూడా బూత్కు పోయి ఓటేస్తారు, వాళ్ళు కూడా కోరుకునేది అదే.
నేను నడుస్తా, నేను కూడా నడుస్తా.
కానీ ఇంటికి వచ్చి ఓటు వేసే వాళ్ళకి దానిలో లోటుపాట్లు ఎవరు చెప్పగలుగుతారు? మాకు
అది సరే కదా.
అర్థం కాని వాళ్ళు చెప్పలేరు. మీలాగా పర్ఫెక్ట్గా అన్నీ అర్థమయ్యేవాళ్ళు.
సరేలేండి,
అర్థమైందా? అందుకే నేను ఆయన కూడా చెప్పినా, మీకు కూడా చెప్తుంటా, మీరు పోలేక కాదు, దానిలో లోటుపాట్లు వచ్చినాడు ఏ విధంగా చెప్తున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడు, ఏ పద్ధతి, దానిలో లోటుపాట్లు ఉంటే మేము చెప్పడానికి ఉంటుంది. ఎందుకంటే మమ్మల్ని రానీరు ఆ రోజు.
సరేలేండి.
అందుకని మీరు
నేను ఎక్కడికి పోయినా ఎక్కడ పోతున్నా నేను మీకే, మీరే కావాలి నాకు.
ఇంట్లోనే ఓటేస్తే అది ఓకే, నాకే ఓటేస్తారు. నేను చెప్పే ఇక్కడికి రానియండి వాళ్ళని, ఓటేయండి, ఏ పద్ధతిలో చేస్తున్నారు దానిలో ఇది తప్పు కదా అని నాకు తెలియజేస్తే నేను సవరించడానికి వీలవుద్ది.
సర్లేండి, అట్లేండి.
మీరు హైలైట్ అవుతారు, మొత్తం వీడియోలు గీడియోలు అన్నీ వస్తాయి మన ఇంటికి. చెప్పండి అప్పుడు జనార్దన్ రెడ్డి సీనియర్కే వేస్తాను,
అని చెప్పి ఏం సుఖము అయిపోయి పాపం ఆయన చచ్చిపోయా.
నేనున్నాను కదా,
భగవంతుడి దయ వల్ల నేను బతికుండా.
నేనుండా, ఏమున్నా కూడా చెప్పండి.
సరేలేండి.
సంతోషం.